ఎవరెవరో రాయలవారి కొలువులోకి ప్రవేశిస్తున్నారు. వాళ్ళెవ్వరికీ ద్వారపాలకులు అడ్డు చెప్పడం లేదు. ఇదే మంచి సమయం అని చెప్పేసి రామకృష్ణుడు కూడా లోపలికి వెళ్ళాడు. సభాస్థలి మహామహులతో నిండి ఉంది. అయితే ఎదురుగా మాత్రం ఒక స్పెషల్గా వేసిన ఆసనం మీద ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఆయనలో చాలా గర్వం కనిపిస్తుంది. అదే సమయంలో రాయలవారు వచ్చారు. ఆయనతో పాటే తాతాచార్యులు కూడా వచ్చారు. అప్పుడు సభికులందరూ లేచి నిలబడి రాయలవారికి నమస్కరించారు. అనంతరం సభ ప్రారంభమైంది. రాజాజ్ఞ అనంతరం ఆ వేరుగా స్పెషల్గా ఉన్న ఆసనం మీద కూర్చున్నారు కదా, ఆ పండితుడు లేచి నిలబడి ఇలా మాట్లాడుతున్నారు. ఈ లోకమంతా అవాస్తవం. సృష్టిలో జరుగుతున్నట్లు కనపడేది నిజానికి జరగడం లేదు. ఈ ప్రపంచంలోని ఇంద్రియాలు అనుభవించుతున్నది ఏదీ లేదు. అదంతా ఊహ మాత్రమే. మనం చూస్తున్నాం, మాట్లాడుతున్నాం అనే విషయాలు కూడా భ్రమ మాత్రమే అని చెప్తున్నాడు. అప్పుడు రామకృష్ణుడు లేచి నిలబడి పండితుడిని ఉద్దేశించి, అయ్యా తమరి భావం ఆపండి అని అన్నాడు. అప్పుడు అపరిచిత వ్యక్తి రామకృష్ణుని ప్రశ్నార్థకంగా చూశారు అందరూ. అతను చెప్పేది వినాలన్న ఉత్సాహంతోనూ ఉన్నారు. అప్పుడు రామకృష్ణుడు మళ్ళీ ఇలా అన్నాడు, అయ్యా తమరు అంటున్నారు అంతా ఊహ, భ్రమ, అవాస్తవం అని అంటున్నారు. అంటే మనం ఆనందించడానికి ఏమీ లేదనే కదా మీరు చెప్పేది అని అడిగాడు. అప్పుడు ఆ పండితుడు, అవును, ఎటువంటి వ్యత్యాసము లేదు అని అన్నాడు. అప్పుడు రామకృష్ణుడు అన్నాడు, సభికులారా, ఆయన చెప్పిన వాటిల్లోని సత్యాసత్యాలు ఇప్పుడు వారు తెలుసుకోవచ్చు. సభికులంతా అతన్ని చూశారు. రాయలవారు కూడా అతన్ని వింతగా చూశారు. ఇప్పుడు మళ్ళీ రామకృష్ణుడు చెప్తున్నాడు, శ్రీకృష్ణదేవరాయల వారు ప్రత్యేకించి ఏర్పాటు చేసిన విందులో మనందరం తృప్తిగా భోజనం చేద్దాం. మన పండితులు వారు మాత్రం విందు ఆరగించనప్పటికీ ఆరగించిన తృప్తిని పొందుతారు. వ్యత్యాసం ఎంత ఉంటుందో తెలుసుకుంటారు. అంతేనా పండితులు వారు అని అడిగాడు వ్యంగ్యంగా. రామకృష్ణుడు అడిగిన దానికి జవాబిచ్చేందుకు ఆయనకు నోరు పెగల్లేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక అవునవును అని చిన్నగా గొణికి తల వంచుకుని కూర్చున్నాడు. అందరూ గొల్లున నవ్వారు. తాతాచారి మాత్రం నవ్వలేదు. రాయలవారు కూడా నవ్వారు. అపరిచిత వ్యక్తి అయిన రామకృష్ణుణ్ణి రాయలవారు పిలిచి వివరం అడిగాడు. రామకృష్ణుడు మొత్తం వివరించాడు. రాయలవారు వెంటనే రామకృష్ణుణ్ణి తన ఆస్థాన కవిగా స్వీకరించి బంగారు నాణేలు కూడా బహుమతిగా ఇచ్చి సత్కరించారు. అదంతా చూస్తే తాతాచారి గొంతుకి వెలగపండు అడ్డుపడ్డట్లయింది. ఈ విధంగా రాయలవారి ఆస్థానంలో స్థానాన్ని రామకృష్ణుడు సంపాదించుకున్నాడు.